సార్వత్రిక ఎన్నికల ముగింపునకు వస్తున్నాయి. ఈ నెల 20వ తేదీన ఐదో విడతలో 49 స్థానాలకు ఎన్నికలు జరుగుతుండగా అందులో 14 నియోజకవర్గాలు ఉత్తరప్రదేశ్లో ఉన్నాయి. గాంధీల కుటుంబంతో ముడిపడిన raebareli, అమేథీలకు ఈ విడతలోనే ఎన్నికలు జరగనున్నాయి. దీంతో ఈ విడత ఎన్నికలు దేశం దృష్టిని ఆకట్టుకుంటున్నాయి. గత ఎన్నికల్లో ఒక్క raebareliని తప్ప 13 సీట్లను యూపీలో బీజేపీ కైవసం చేసుకుంది. ఇక 2019 నాటి ఊపును ఈసారి కొనసాగించడంతో పాటు raebareliని కూడా దక్కించుకోవాలని బీజేపీ పట్టుదలతో ఉంది. కమలం పార్టీ మోదీ హవా, ఉచిత రేషన్, రామమందిరం వంటి అంశాలు తమకు కలిసి వస్తాయని ధీమాతో ఉంది. అయితే అదంతా ఈజీ కాదని raebareli రాజకీయ చరిత్రను చూస్తేనే తెలుస్తుంది. స్వతంత్ర భారతదేశంలో raebareli పేరు గాంధీల కుటుంబంతో ముడిపడిపోయింది. ఇన్నాళ్లలో 3 సార్లు తప్ప ఇక్కడ ప్రతిసారి గాంధీలే జయకేతనం ఎగురవేశారు. 1977, 1996, 1998లో మాత్రమే ఇతరులు గెలిచారు. మిగతా సమయాల్లో గాంధీ కుటుంబాలదే హవా. congress party మాజీ అధినాయకురాలు సోనియా గాంధీ ఇక్కడి నుంచి 20 ఏళ్ల పాటు పార్లమెంటుకు ఎన్నిక అవుతూ వచ్చారు. ఇప్పుడు తన కుమారుడు రాహుల్ను ఇక్కడ నిలిపారు. నా బిడ్డను మీకు అప్పగిస్తున్నాను అంటూ raebareli ప్రజలతో సోనియా అనడం ఈ నియోజకవర్గంతో గాంధీల కుటుంబానికి ఉన్న భావోద్వేగ బంధానికి నిదర్శనం. ఈ గాంధీల కోటపైనే బీజేపీ గురిపెట్టి ప్రచారాన్ని ఉధృతం చేసింది. కమలం పక్షాన రాష్ట్ర మంత్రి దినేష్ ప్రతాప్ సింగ్ పోటీలో ఉన్నారు. congress పార్టీకి ఎదురుగాలి పెద్ద ఎత్తున వీచినా 2019 ఎన్నికల్లోనూ సోనియా 1.67 లక్షల భారీ మెజారిటీతో గెలిచారు.
मेरा आंचल जीवन भर आपके आशीर्वाद और प्रेम से भरा रहा है। आपके प्रेम ने मुझे कभी अकेले नहीं पड़ने दिया। मेरा सब कुछ आपका दिया हुआ है। तो भाई और बहनों, मैं आपको अपना बेटा सौंप रही हूँ।
अपना बेटा सौंप रही हूं। जैसे आपने मुझे अपना अपना माना, वैसे ही राहुल को अपना मान कर रखना है। मेरा आंचल।
అమేథీ మరో congress కంచుకోట. అయితే ఈసారి గాంధీలు అక్కడ పోటీకి దూరంగా ఉన్నారు. గత ఎన్నికల్లో రాహుల్ను కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ ఓడించి గాంధీల పరంపరకు గండి కొట్టారు. congress తరపున కేఎల్ శర్మ పోటీలో ఉన్నారు. అటు raebareli, ఇటు అమేథీలోనూ congress జాతీయ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ ప్రచారాన్ని తన భుజాలపైన వేసుకుని ప్రతిష్టాత్మక విజయం కోసం శ్రమిస్తున్నారు.